గూడూరు రూరల్ పోలీస్ స్టేషన్ను తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ వెంకటగిరిలో రాష్ట్ర పండుగ శ్రీ పోలేరమ్మ జాతర ప్రారంభం కాబోతున్నందున జాతరకు సంబంధించి భద్రతా ఏర్పాట్లను పరిశీలించడం జరిగిందని, అనంతరం గూడూరు డీఎస్పీతో కలిసి one town, two town rural police స్టేషన్ను తనిఖీ చేయడం జరిగిందని, ఈ తనిఖీలో భాగంగా పోలీస్ అధికారులు పనితీరు పరిశీలించామని, తాను తిరుపతి జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత విజువల్ పోలీసింగ్ పై ఎక్కువ దృష్టి సారించాలని, పోలీస్ సిబ్బంది నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజలకు పోలీసులు ఉన్నారు అని భరోసా ఇచ్చేలా ఉండాలని సూచించామని తెలియజేశారు.
వెంకటగిరి మనకు శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతరకు సంబంధించి రేపు ఏడవ తేదీ నుంచి మనకు పదకొండవ తేదీ దాకా ఈ జాతరకు సంబంధించిన ఏర్పాట్లు చూడటానికి అని చెప్పి వెంకటగిరికి వెళ్ళడం జరిగింది. సో అక్కడి నుంచి గూడూరు టౌన్లో ఉన్నటువంటి police stations, rural police station అన్నీ కూడా ఒకసారి డిఎస్పీ గారితో పాటు తనిఖీ చేసి ఒకసారి స్టేషన్స్ పనితీరు ఎలా ఉంది, ఆఫీసర్స్ ఏదైతే ప్రయారిటీస్ ఉన్నాయో ఆ ప్రయారిటీస్ ప్రకారం వర్క్ చేస్తున్నారు లేదా అనే దాని మీద ఈరోజు స్టేషన్కి రావడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఇప్పుడు rural, then next one town, two town police station, అట్లాగే వాకాడు అవి కూడా చూసుకొని పోతాం. అయితే నేను జిల్లా ఎస్పీగా ఛార్జ్ తీసుకున్న తర్వాత విజిబుల్ పోలీసింగ్ మీద ఎక్కువగా దృష్టి పెట్టడం జరిగింది. సో పలు అంశాలపైన మా పోలీసు సిబ్బంది ఆఫీసర్స్తో సహా అందరూ కూడా ప్రజలకి అందుబాటులో ఉంటూ బయట ఎక్కువగా తిరుగుతూ ప్రజల సమస్యల్ని తెలుసుకుంటూ వాళ్ళకి మేము ఉన్నాము అని భరోసా ఇచ్చే విధంగా ఉండాలనేది వాళ్ళకి చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగా పలు కార్యక్రమాలు చేయడం జరిగింది. పల్లె నిద్ర కార్యక్రమాలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పార్క్ I mean walking కోసం వచ్చేటటువంటి ఎల్డర్స్ తోటి మా వాళ్ళు వెళ్ళి మాట్లాడేది కావచ్చు, తర్వాత నైట్ టైము ఏరియాలో ఎక్కువ విజిబుల్గా ఉంటూ ఏదైతే సస్పీషియస్గా పర్సన్స్ ఉన్నారో వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ని కలెక్ట్ చేసే విధంగా కావచ్చు, తర్వాత తాగుబోతులు బయట తాగుబోతులు ఉండేటువంటి ప్రదేశాలు అవన్నీ చూసుకొని వాటిని శుభ్రం చేసేటటువంటి ఇది కావచ్చు, అట్లాగే గాంజా దానికి సంబంధించి కూడా ఎక్కడైనటువంటి స్థావరాలు ఉంటే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద గట్టిగా మనము ఎన్ఫోర్స్మెంట్ కావచ్చు, ఇట్లా పలు అంశాలపైన మా వాళ్ళకి ఎప్పటికప్పుడు సిబ్బందికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉండే. సో దానికి సంబంధించి కూడా మా సిబ్బంది కూడా దానికి తదనుగుణంగా ఎన్ఫోర్స్మెంట్ చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా ఇంప్రూవ్ కావాల్సినటువంటి అవసరం ఉందనేది మా భావన. ఎందుకంటే ఎప్పుడు కూడా మనకు ఇంప్రూవ్ అయ్యేదానికి అవకాశం ఉంటూనే ఉంటుంది కాబట్టి ఇంకా వాళ్ళు వాళ్ళ పనితీరు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మా భావన. అట్లాగే ప్రాపర్టీ అఫెన్సెస్ అక్కడక్కడ మనకు అంతకుముందు కూడా కంప్లైంట్స్ ఉండే, టౌన్లో బైక్స్ పోతున్నాయి, దాని మీద తగినంత ఇది లేదు అనే చిన్న ఇది కూడా ఇంతవరకు కూడా ప-, పత్రికలో రావడం చూశాను నేను. సో దానికి సంబంధించి కూడా మా అధికారులకి కొంచెం ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి, ప్రాపర్టీ కేసెస్ డిటెక్ట్ చేయాలి. ఈ ఎవరైతే అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళని తీసుకొని వచ్చి మనకు నేరాలు నియంత్రించే విధంగా పనిచేయాలని చెప్పి వాళ్ళకి సూచించడం అయింది. దాని మీద ఇంకా బాగా మెరుగ్గా, ఆ, పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విధంగా మేము ప్రజలకు అందుబాటులో ఉండి, ఆ, ట్రాన్స్పరెంట్గా వీలైనంత ఇదిగా ప్రజలకి మెరుగైన సేవలు అందించే విధంగా కృషి చేయాలని చెప్పి, ఆ, ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రయత్నంలో భాగంగా ఈవెన్ ప్రజల నుంచి కూడా ఆ, పోలీస్ పట్ల సానుకూల దృక్పథంతో ఉండి ఆ పోలీసులకి సహకరిస్తూ, ఆ, మన సమాజంలో మంచిగా ఉండేటట్టు ఈ నేరస్తులకు కానీ లేకపోతే బ్యాడ్ ఎలిమెంట్స్కి, ఆ, ఇది లేకుండా మనం అందరం కూడా మంచి సమాజాన్ని నిర్మించే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తున్నాం. జిల్లాకి సంబంధించి మనకు ఇక్కడ రిజిస్టర్డ్ కేసెస్ కానీ ఈ మనకు లేవు యాక్చువల్లీ. సో వాళ్ళ యాక్టివిటీ అంతా మీకు తెలిసిన విషయమే. ప్రధానంగా అంతా కూడా ఉంది. అయితే అతను ఇక్కడ సంబంధించిన వ్యక్తి కాబట్టి అతని మీద మనం నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. అతనికి సంబంధించిన కొంతమంది వ్యక్తుల మీద కూడా మనం నిఘా పెట్టాం. ఆ, వాళ్ళు ఇక్కడ ఇన్వాల్వ్ అయినటువంటి కొన్ని కేసెస్ కూడా ఉన్నాయి, లేకపోలేదు. ఆ కేసెస్ అన్నింటిలో కూడా రకరకాల ఛార్జ్ షీట్లు కావటం, పీటీలో ఉండటం, ఆ, చేయటము. ఈ మధ్య కాలంలో మనకి ఇది వీళ్ళ గురించి, వీళ్ళ యాక్టివిటీస్ గురించి మనకి మనకు తెలిసిన వెంటనే వీళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి కౌన్సిలింగ్ చేయటము, చాలామందిని బైండ్ అవుట్ చేయటము, చాలామంది కేసెస్లో, ఆ, పంపించడము, మనం చేయాల్సినటువంటి ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చేస్తున్నాము గట్టిగా. ఆ, రానున్న రోజుల్లో ఇక్కడ మనకు అటువంటి యాక్టివిటీస్ ఏం లేకుండా మనము గట్టిగా చర్యలు తీసుకుంటాం. ఆ, దాంట్లో వాస్తవాలు ఇంకా కరెక్ట్గా తెలియాల్సి ఉంది. అంటే అది అప్పుడు ఇంకా దాని మీద కేసు మీద విచారణ చేసి విచారణ కూడా, ఆ, ముగిసింది. కానీ ఇప్పుడు, ఇప్పుడు కొత్త వి-, విషయాలు వెలుగులోకి వచ్చాయి కాబట్టి ఆ విషయాలకు అనుగుణంగా మళ్ళీ దాన్ని కొంచెం ఎంక్వైరీ చేస్తే కానీ మనకు దాంట్లో ఉన్న వాళ్ళు వాస్తవాలు కానీ అవాస్తవాలు కానీ తెలియవు.